హాయ్ అండి, నేనైతే మీషోలో ఒకటి ఫ్లవర్ ప్రింటెడ్ మ్యాక్సీ డ్రెస్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడే ఓపెన్ చేశాను, ఎలా ఉందో మీరే చెప్పాలి. సో ప్రింటెడ్ అనమాట ఇదంతా మ్యాక్సీ డ్రెస్. మనము కొంచెం ఎక్కడైనా అవుట్ సైడ్ వేసుకోవాలి లేదా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది. మ్యాక్సీ డ్రెస్ ఫ్లవర్ ప్రింటెడ్ వస్తుంది. మనకైతే అంత అంబ్రెల్లా టైప్ లాగా వస్తుంది అనమాట. రేయన్ క్లాత్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇక్కడ వచ్చేసి మనకి రౌండ్ షేప్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి రౌండ్, వెనక వచ్చేసి హై నెక్ వచ్చేస్తుంది. అలాగే మనకి హ్యాండ్స్ చూసినట్టయితే అక్కడక్కడ బుట్ట ఇచ్చాడు అనమాట. ఇక్కడ బుట్ట ఇచ్చాడు, ఇక్కడ కూడా బుట్ట ఇచ్చాడు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇలా లూజ్, ఒకవేళ లూజ్ ఉన్న వాళ్ళు ఇలా కట్టుకోవడానికి అయితే ఇలా ప్రొవైడ్ చేశాడు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమ్యూనిటీ పోస్ట్ లో లింక్స్ అయితే ఇచ్చాను అన్నిటికి సంబంధించి, అక్కడ వెళ్ళి చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. నాకు ఇది వచ్చేసి 300 రూపీస్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, కింద నాకు ఫుల్ లెంత్ వరకు అయితే బాగా సరిపోయిందండి. అంటే కొంచెం పైకి కింద అలా ఏం లేదు, నా హైట్ సపోర్ట్, నా హైట్ తగ్గట్టు బాగా సరిపోయింది. సో ఇలా కూడా ఇచ్చాడు, మనం కట్టుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే డ్రెస్ చాలా బాగుంది. 10 out of 10 ఇచ్చేస్తాను.